అటు చూడు. అటు చూడు బే.
ఇదయ్యా మీ అసలు రూపం.
అవునరా.
ఎంతమందిలోకి రోజు వెళ్తున్నావు కదా, ఒక్కొక్కళ్ళని చూస్తే మనకు ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఈ స్కిన్ అంతా గాయాలతోటి ఏదో ఈ బొబ్బలు బొబ్బలు వస్తాయి. ఇట్లా అందరినీ హగ్ చేసుకోవటము, ఎంత వాళ్ళు డర్టీ ఎట్లా ఉన్నా కూడా ప్రజలను అందరినీ తడుముకోవడము, దగ్గరికి ఆప్యాయంగా తీసుకోవటము, అవన్నీ చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేది. నేను అడిగేదాన్ని కార్లో కూర్చున్నాక, అంటే అట్లా ఏమన్నా వాష్ చేసుకుంటావా? లేదు పెద్దమ్మ, మనము ప్రేమగా వాళ్ళని పలకరించాలి, ఎదురుగా ప్రేమ చూపెట్టడము, కెమెరాల ముందు లోపలికి వచ్చి క్లీన్ చేసుకోవటము అది పద్ధతి కాదు. మనకు మనం ప్రేమించాలి, మనస్ఫూర్తిగా వాళ్ళని ప్రేమించాలి.